హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో అవిసె గింజలతోటి హెల్తీగా లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అవిసె గింజల్ని ఇంగ్లీష్లో ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఈ అవిసె గింజలతోటి ప్రిపేర్ చేసుకున్నటువంటి లడ్డుని మనం రోజుకు ఒకటి కనుక తిన్నామంటే అధిక బరువుని తగ్గించుకోవచ్చండి. అలాగే జుట్టు రాలే సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఎందుకంటే ఈ అవిసె గింజల్లో హై ఫైబర్ ఉంటుందండి. ఈ ఫైబర్ ఉండటం వల్ల మన శరీరంలో అధికంగా ఉన్నటువంటి కొవ్వును కరిగిస్తుందండి. అలా కొవ్వును కరగటం ద్వారా మనం బరువు కూడా తగ్గుతాము. అలాగే ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల జుట్టు రాలే సమస్య నుంచి కూడా మనము బయటపడవచ్చు. కాబట్టి హెల్తీ అయినటువంటి మనకి ఎంతగానో ఉపయోగపడే ఈ అవిసె గింజలతోటి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక బౌల్ మెజర్ తోటి పావు కిలో ఉన్నటువంటి అవిసె గింజల్ని ఇలా మెజర్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒక బౌల్ ఉన్నటువంటి అవిసె గింజల్ని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఈ బౌల్ అవిసె గింజల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇవి చిటపటమంటూ ఇలా వేగుతూ దోరగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ పై నుంచి పక్కకి దింపుకొని ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకోండి. ఇందులో మనం ఏ బౌల్ తోటి అయితే ఈ అవిసె గింజల్ని తీసుకున్నామో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు వేరుశెనగ గుండ్లని వేసుకొని ఈ వేరుశెనగ గుండ్లని కూడా లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా పచ్చితనమంతా పోయేంత వరకు ఇలాగ వేయించి తీసుకోండి. ఇప్పుడు ఈ వేరుశెనగ గుండ్లను కూడా మరొక ప్లేట్లోనికి వేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకోండి. ఇందులో ఇలాగా ఏ బౌల్ తోటి అయితే మనం అవిసె గింజల్ని అలాగే వేరుశెనగ గుండ్లని తీసుకున్నామో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు ఇలా నువ్వుల్ని తీసుకోండి. ఈ నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్ మీద ఇలా చిటపటమనేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ నువ్వుల్ని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కొంతసేపటికి ఇవి మూడు పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇవి చల్లారిపోయిన తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా అవిసె గింజల్ని వేసుకుందాము. అలాగే ఇందులోనే 2-3 యాలకులను కూడా వేసుకొని ఒకసారి వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నటువంటి అవిసె గింజల పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలా అవిసె గింజల పొడిని మిక్సింగ్ బౌల్లోనికి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి మనం వేయించి చల్లారబెట్టుకున్నటువంటి పల్లీలను కూడా వేసుకోండి. అలాగే వేయించి చల్లారబెట్టుకున్నటువంటి నువ్వులు కూడా వేసుకొని వీటిని కూడా మిక్సర్ జార్ని కంటిన్యూస్గా కాకుండా బ్లెండ్ చేస్తూ ఆపుతూ ఇలాగ పొడి పొడిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని కూడా అవిసె గింజలు వేసుకున్నటువంటి బౌల్లోనికి వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి స్పూన్ తోటి ఇలాగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసి తీసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ బౌల్ తోటి అయితే అవిసె గింజలు తీసుకున్నామో అదే బౌల్ తోటి తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోండి. అలాగే పావు బౌల్ వరకు వాటర్ని పోసుకొని లో ఫ్లేమ్ మీద ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు ఇలా కరిగించుకున్న తర్వాత ఈ బెల్లంలో డస్ట్ నలకలు ఏమైనా ఉంటే అవి స్ట్రెయిన్ అయిపోవడం కోసం ఇలాగ మరొక ప్యాన్లోనికి ఈ బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసి తీసుకుందామండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల డస్ట్ ఏదైనా ఉంటే స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనము 2-3 పొంగులు వచ్చేంత వరకు ఇలా తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత ఇందులోనికి 1-2 స్పూన్ల వరకు ఇలా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవటం వల్ల టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యిని వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకంలోనికి మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి అవిసె గింజల పొడిని వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని స్టవ్ మంటని ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అంతా కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ ప్యాన్ని కిందకి దింపుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. కొంతసేపటికి చూడండి, ఇలా గోరువెచ్చగా మనం చేతితో తాగలిగేంత వేడిగా ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా చేతులకి నెయ్యి రాసుకొని మనకు కావాల్సినంత సైజులో ఈ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా అవిసె గింజలతోటి మనం హెల్దీ అయినటువంటి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ లడ్లు చాలా హెల్దీ అండి, మనకు అధిక బరువుని తగ్గిస్తాయి, అలాగే జుట్టు రాలే సమస్యని కూడా మనకి నివారిస్తాయి. కాబట్టి ఈ రోజుకు ఒక లడ్డు మాత్రమే తినాలండి, ఎక్కువ మొత్తంలో తీసుకోకూడదు, ఇందులో అధిక ఫైబర్ ఉంటుంది కాబట్టి. ఓకే అండి, చూసారు కదా అవిసె గింజ లడ్లు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ని అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.